నమస్కారం, welcome to SR Telugu educational channel. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు చూసినట్లయితే 24 నుంచి ఉపాధ్యాయ అభ్యర్థుల ధృవీకరణ పత్రాలు అని ఈనాడు పత్రిక ఒక వార్తను ప్రచురించడం జరిగింది. మనము నిన్న అన్ని గ్రూపులలో గమనించినటువంటి ఈ న్యూస్ అనేది ఈరోజు వార్తాపత్రికలో ఇవ్వడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల సొసైటీల్లో ఉపాధ్యాయ అధ్యాపక నియామక పత్రాలు అందుకున్న అభ్యర్థులకు ఈ నెల 24 నుంచి 30 వరకు ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించనున్నట్లు బీసీ గురుకుల సొసైటీ కార్యదర్శి సైదులు తెలిపారు. బంజారాహిల్స్లోని బంజారా భవన్లో ఈ పరిశీలన ఉంటుందని అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో రావాలని సూచించారు. ఇక తేదీలు ఇవ్వడం జరిగింది. 24న లైబ్రరీయను, ఫిజికల్ డైరెక్టరు, డిగ్రీ లెక్చరర్ అభ్యర్థులకు, 25న జేఎల్కు సంబంధించిన వారు, 26న జేఎల్ తెలుగు గణితము మరియు పీజీటీ తెలుగు గణితం, 27న పీజీటీ మిగతా సబ్జెక్టులు, అలాగే 29న టీజీటీ ఇంగ్లీష్ ఫిజికల్ సైన్స్, 30న టీజీటీ తెలుగు గణితం ఈ అభ్యర్థులు హాజరు కావాలని సూచించడం జరిగింది. ఇక వీరందరికీ కూడా మెసేజ్లు కూడా వస్తూ ఉన్నాయి సొసైటీ నుంచి. ఈ మెసేజ్లు ఏ విధంగా వస్తున్నాయంటే, dear candidates, you are selected and allotted to MJPTBCWRE institution. ఈ విధంగా మెసేజ్లు కూడా రావడం జరుగుతుంది. Requested to attend for certificate verification on 24 డేట్తో సహా ఏ రోజు అటెండ్ అవ్వాలి. Collect your appointment orders at venue on the day certificate verification. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలోనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా మీరు తీసుకోవచ్చు అని ఇక్కడైతే తెలియజేస్తున్నారు. వచ్చేటప్పుడు bring all original certificates along with one set of photo copies, అంటే ఒక సెట్ జిరాక్స్ కాపీస్ తీసుకొని రావాలని వెన్యూ కూడా ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు. వెన్యూ ఎక్కడ ఉందో కూడా రిపోర్టింగ్ టైం కూడా ఇచ్చారు 10 గంటలకి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఫోన్ చేయాల్సిన నంబర్ కూడా మనకి తెలియజేస్తున్నారు. ఇక కొంతమంది MLC Election Code వల్ల అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోకుండా వాళ్ళు నిలిచిపోయారు. అంటే వాళ్ళకి ఏ సొసైటీ అలాట్ అయిందో కూడా తెలియదు. అలాంటి వాళ్ళకు కూడా అభ్యర్థులకు తెలియకపోవచ్చు, కానీ ఆ సొసైటీ వారికి తెలుసు ఎవరెవరు ఏ సొసైటీకి అలాట్ అయ్యారు అని. కాబట్టి బీసీ సొసైటీ ఇప్పుడు మొదలుపెట్టింది ప్రక్రియ కాబట్టి బీసీ సొసైటీకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ అభ్యర్థులకు ఈ విధంగా మెసేజ్లు అయితే పంపుతుంది. Dear candidates, you are selected and allotted to BC వెల్ఫేర్కి. అంటే దీనికి అలాట్ అయినటువంటి అభ్యర్థులకు మాత్రమే వస్తుంది, మిగతా వారికి రావట్లేదు అంటే వారు సోషల్ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ కానీ, లేదంటే మైనారిటీకి కానీ సెలెక్ట్ అయి ఉండొచ్చు. బీసీ వెల్ఫేర్కి సెలెక్ట్ అయిన వారికి అయితే ఈ విధంగా మెసేజ్లు వెళ్తున్నాయి. Your appointment order has been sent through register post. Register post ద్వారా పంపారట. ఒకవేళ అది అందకపోయినా పర్వాలేదు, you can also collect the appointment orders at the venue.
ఎప్పుడైతే నువ్వు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వస్తావో అప్పుడు నువ్వు కలెక్ట్ చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఇక will be informed letter through SMS. ఇక మళ్ళీ ఇంకొక SMS కూడా మేము పంపుతామని తెలియజేస్తున్నారు. అది ఇలాంటి మెసేజ్ మళ్ళీ రావడం జరుగుతుంది. ఇది మొదటి మెసేజ్, ఇది రెండవ మెసేజ్ అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ డ్రైవ్ ఒక లింక్ కూడా ఇచ్చారు. ఈ డ్రైవ్ లింక్ ఏమీ లేదు, ఆ షెడ్యూల్ ఏదైతే ఉందో మనం ఇంతకుముందు వీడియోలో చూసిన షెడ్యూల్, ఆ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్త, దానిని అఫీషియల్గా ఒక డాక్యుమెంట్ రూపంలో ఇచ్చారు. అది ఇందులో పెట్టడం జరిగింది. ఈ డ్రైవ్ పైన లింక్ చేస్తే కూడా ఆ డైరెక్ట్గా ఆ ఫైల్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మనం చూస్తే ఆ వార్త అనేది మనం చూడొచ్చు. దాని PDF రూపంలో వారు పొందుపరచడం జరిగింది. ఈ వెబ్సైట్లో పొందుపరిచారు. ఇక ప్రతి ఒక్కరూ ఈ వెబ్సైట్ అయితే విజిట్ చేసి చూడాల్సిన అవసరం ఉంది. బీసీ వెల్ఫేర్కి సెలెక్ట్ అయినటువంటి వారు అందులో అన్ని వివరాలు వెబ్సైట్లో మనకు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇంకా ఈరోజు మరొక వార్త ఏంటి అంటే డిఎస్సికి 2,79,956 దరఖాస్తులు అందడం జరిగింది. అభ్యర్థులు దాదాపుగా 2 లక్షల మంది ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇక రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి వచ్చే నెల 17వ తేదీ నుంచి పరీక్షలు నిర్వహించనున్నట్లు డిఎస్సికి 2,79,956 దరఖాస్తులు అందాయి అని మొత్తం 11,062 పోస్టుల భర్తీకి విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసింది. డిఈడి, బీఈడి పూర్తి చేసి టెట్ ఉత్తీర్ణులైన వారు secondary grade teacher, school assistant 2 పోస్టులకు దరఖాస్తు చేస్తారు. బీఈడి పూర్తి చేసి టెట్ పాస్ అయిన వారు ఎస్ఏలోనే 2 సబ్జెక్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ ప్రకారం డిఎస్సికి పోటీ పడే అభ్యర్థుల సంఖ్య 2 లక్షల వరకే ఉంటుందని విద్యాశాఖ అంచనా వేస్తోంది. అత్యధికంగా హైదరాబాద్ జిల్లా నుంచే 27,027 మంది, తరువాత ఇక నల్లగొండ నుంచి 15,610 దరఖాస్తులు అందాయి. నాన్ లోకల్ కోటాలో 5% కింద ఇతర జిల్లాల వారు సైతం హైదరాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున దరఖాస్తు చేయడంతో ఆ జిల్లాలో అధికంగా అందాయని భావిస్తున్నారు. అతి తక్కువగా మేడ్చల్ జిల్లా నుంచి 2,265, ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి 2,828 దరఖాస్తులు అందాయని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన గారు తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన అవకాశం మేరకు 23,919 మంది ఫీజు చెల్లించకుండానే దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఈ టెట్ పాస్ అయిన తర్వాత దాదాపు 23,919 మంది టెట్ పాస్ అయి దరఖాస్తులు చేసుకున్న వారు ఉన్నారని అంచనా వేస్తున్నారు.